కరువుసీమ ప్రజల ఆకాంక్షను నెరవేర్చుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు హంద్రీనీవా జలాలను కుప్పం నియోజకవర్గంలోని చిట్ట చివరి ఆయకట్టు ప్రాంతానికి తీసుకువచ్చారు. శ్రీశైలం ప్రాజెక్టు నుంచి హంద్రీనీవా సుజల స్రవంతి ప్రాజెక్టు ద్వారా వందల కిలోమీటర్ల మేర ప్రయాణించి వచ్చిన కృష్ణమ్మ జలాలు కుప్పం నియోజకవర్గంలోని పరమసముద్రం చెరువుని చేరుకోగా ముఖ్యమంత్రి చంద్రబాబు జలహారతి ఇచ్చి కృతజ్ఞతలు తెలియజేశారు. పెద్ద ఎత్తున కుప్పం రైతులు తరలిరాగా ఈ మహాత్తర ఘట్టానికి గుర్తుగా పైలన్ ఆవిష్కరించారు. దశాబ్దాల నాటి కరువు సీమ ప్రజల కల సాకారమైంది. పరుగులు పెడుతూ కృష్ణమ్మ కుప్పం నియోజకవర్గంలోని పరమసముద్రం చెరువును ముద్దాడింది. శ్రీశైలం ప్రాజెక్టు వద్ద నుంచి మొదలై ఉమ్మడి కర్నూలు, ఉమ్మడి అనంతపురం జిల్లాల మీదుగా ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లు ప్రయాణం చేసిన కృష్ణ జలాలు హంద్రీనీవా సుజల స్రవంతి రెండో దశలో చివరి ప్రాంతమైన కుప్పం నియోజకవర్గంలోని పరమసముద్రం చేరుకున్నాయి. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు తన సొంత నియోజకవర్గానికి వచ్చారు. పరమసముద్రం వద్ద కుప్పం బ్రాంచ్ కెనాల్ వద్ద కృష్ణా జలాలను చూసి రైతులతో కలిసి పులకరించిపోయారు. కృతజ్ఞతాపూర్వకంగా పసుపు, కుంకుమ, సారెను కృష్ణమ్మకు సమర్పించారు. కృష్ణా జలాలకు ప్రత్యేక పూజలు చేసిన తర్వాత కృష్ణమ్మకు ముఖ్యమంత్రి చంద్రబాబు జలహారతి ఇచ్చారు.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
సన్నిధిం కురు. కావేరి తుంగ భద్రా చ కృష్ణ వేణీ చ గౌతమి భాగీరథీ చ విఖ్యాత పంచగంగా ప్రకీర్తితాః ఇదం కృష్ణవేణ్యాం. ఓం ఇమం మే గంగే యమునే.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
ఇన్నాళ్లు నీళ్లు లేక వలస బాట పట్టే ప్రజలకు కృష్ణమ్మ జలాల రాక పెద్ద పండుగ తీసుకొచ్చింది. ఆకాంక్ష నెరవేరిన వేళ కృష్ణమ్మ జలాలు తమ ప్రాంతంలో అడుగుపెట్టిన సమయాన రైతులు సంబరాలు జరుపుకుంటున్నారు. ఈ అపూర్వ ఘట్టాన్ని తరతరాలు గుర్తుంచుకునేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు పరమసముద్రం చెరువు సమీపంలో పైలాన్ను ఆవిష్కరించారు.
నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం. జై బాబు, జై బాబు.
జై బాబు.
రాయలసీమకు పూర్తి స్థాయిలో కృష్ణా జలాలు అనేవి ఇన్నేళ్లు కలగానే మిగిలింది. బీడు భూముల్లో నీళ్లు పారాలనే కలను సీఎం చంద్రబాబు సాకారం చేశారు. ఇదంతా రాత్రికి రాత్రి జరగలేదు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జులై తొమ్మిదిన ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు హంద్రీనీవకు శంకుస్థాపన చేశారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నాటి టీడీపీ హయాంతో పాటు గతేడాది నుంచి నేటి వరకు ప్రభుత్వం భారీ ఎత్తున సాగునీటి ప్రాజెక్టులపై నిధుల ఖర్చు చేయడం వల్ల నేడు కృష్ణా జలాలు చిత్తూరు జిల్లాలో చివరి ఆయకట్టు భూములకు చేరాయి. హంద్రీనీవా ప్రాజెక్టుపై రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య నాలుగు వేల నూట ఎనభై మూడు కోట్లు ఖర్చు పెట్టిన చంద్రబాబు ప్రాజెక్టును పరుగులు పెట్టించారు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఈ ప్రాజెక్టుకు గ్రహణం పట్టించింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సీజన్లో ఎలాగైనా నీళ్లు ఇవ్వాలనే లక్ష్యంతో పనుల్లో వేగం పెంచారు. రికార్డు స్థాయిలో వంద రోజుల్లోనే మెయిన్ కెనాల్ విస్తరణ, లైనింగ్ పనులు పూర్తి చేసి ప్రధాన కాలువ సామర్థ్యాన్ని మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కులకు పెంచారు. చంద్రబాబు సంకల్పంతోనే రికార్డు స్థాయిలో చేపట్టిన హంద్రీనీవా కాల్వ విస్తరణ పనులతో సీమకు జలకల వచ్చింది. పదిహేను క్యూసెక్కుల సామర్థ్యంతో నూట ఇరవై మూడు కిలోమీటర్ల పొడవున కుప్పం బ్రాంచ్ కెనాల్ నిర్మించారు. నూట తొంభై ఏడు కోట్లతో కాలువ లైనింగ్ పనులు పూర్తి చేశారు. పలమనేరు, కుప్పం నియోజకవర్గాల్లోని ఎనిమిది మండలాల్లో ఈ కాలువ వెళ్తుంది. తద్వారా నాలుగు లక్షల జనాభాకు తాగునీరు ఇవ్వడమే కాకుండా నూట పది చెరువులు నింపడం ద్వారా ఆరు వేల మూడు వందల ఎకరాల స్థిరీకరణ జరుగుతుంది.
పంచగంగా ప్రకీర్తితాః ఇదం కృష్ణవేణ్యాం.